హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను కద్దుకా కీర్ చేస్తున్నాను. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ సొరకాయని పీల్ చేసుకుందాము. సొరకాయని వాష్ చేసుకొని ఇలా పీల్ చేసుకుందాము. ఇలా పీల్ చేసుకుందాన్ని ఇలా కట్ చేసుకొని దీన్ని ఇప్పుడు మనం తురుముకోవాలండి. ఇలా కట్ చేసుకొని మనం ఈ స్పూన్తో మధ్యలోనే గింజలు ఉంటాయి కదండి, ఈ గింజల్ని తీసేసుకుందాము. ఈ గింజల్ని తీసేసి వీటి పైన ఉన్న దాన్ని మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని తురుముకుందామండి. ఈ బాదం జీడిపప్పు అండి ఒక పదహైదు తీసుకున్నాను. బాదం పదహైదు అండ్ జీడిపప్పు పదహైదు వరకు తీసుకున్నాను. మనం వీటిని మిక్సీ చేసుకుందాము. మిక్సీలో మెత్తగా పేస్ట్గా చేసుకోవాలి. ముందుగా మనం కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుందాము. ఇందులో నెయ్యి వేసుకుందామండి. రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుందామండి. ఇప్పుడు సొరకాయని వేసుకుందాము. దీన్ని ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఉన్న నీరు పోయేంత వరకు ఒక ఐదారు నిమిషాలు పట్టొచ్చండి. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇది ఫ్రై అయిపోయిందండి. మనం ఇప్పుడు ఇందులో పాలు వేసుకుందాము. ఇవి ఒక లీటర్ పాలండి. నేను ముందే వేడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి వేద్దాము. సగ్గు బియ్యం అండి, రెండు చెంచాల వరకు వేసుకొని ఒక అరగంట ముందే నానబెట్టుకున్నాను. ఇది మీ ఇష్టం, వేస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేస్తున్నాను. కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూ మనం దీన్ని చేసుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకుందాము. బాదం జీడిపప్పుల్ని ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఇందులో వేసుకుందాం. కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం షుగర్ వేసుకుందాము. ఒక కప్పు అండి, ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి అండి, నాలుగు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మిల్క్ మేడ్ అండి. మీ దగ్గర పచ్చి కోవా కానీ కోవా కానీ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర అవి లేవండి, అందుకే నేను మిల్క్ మేడ్ వేస్తున్నాను. ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకుందాము. దీన్ని ఒక పది నిమిషాల వరకు ఇలాగే ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ వేసుకుందాము. గ్రీన్ కలర్ అండి. ఇది అయిపోయిందండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారే వరకు పెట్టుకుందాము. తర్వాత మనం ఫ్రిడ్జ్లో ఒక అరగంట వరకు పెట్టుకొని తీద్దాం బయటికి.
ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసానండి. ఫ్రిడ్జ్లోంచి మనం ఇప్పుడు దీనిపైన కట్ చేసి పెట్టుకున్న బాదం, పిస్తా, జీడిపప్పు పలుకులు వేసుకుందాం. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే సొరకాయ పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.